Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మన మిర్చి యార్డ్ మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అని తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైనా సరే పాతవారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. వీడియో అయితే ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే మా రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, మాకు ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే ఇంకెంతో మాకు సపోర్టింగ్గాను ఎంతో ఉపయోగకరంగాను ఉంటుంది. ఇది రోజు మన మార్కెట్ రిపోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది మన గుంటూరు మిర్చి యార్డ్ ఛానల్ తరఫున. అలాగే మీకు ఇంకొంతమంది మిత్రులు కానీ అలాగే రైతులు కానీ ఎవరైనా ఉంటే తెలిసిన వారు ఉంటే షేర్ అయితే చేయండి. షేర్ చేసినట్లయితే మాకు ఎంతో ఉపయోగకరంగానూ ఉంటుంది, సపోర్టింగ్గాను ఉంటుంది. మేము డైలీ ఇంకొన్ని వీడియోస్ అయితే చేయగలుగుతాము. అలాగే ఈరోజు క్వాలిటీస్ అరైవల్స్ ఎలా ఉన్నాయి ఏంటి, రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే ఈరోజు చూసుకుందాం. తేజ క్వాలిటీ వచ్చేసండి పదహారు వేల నుంచి బెస్ట్ స్టార్టింగ్ అండి. పదహారు వేల నుంచి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ప పదిహేడు వేలు పద్దెనిమిది వేలు. అలాగే మోస్ట్లీ ఎక్కువ సేల్స్ వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల వరకు అయితే జరిగిందండి. ఇక డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఇరవై వేల నుంచి ఇరవై వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. సూపర్ డీలక్స్ వచ్చేసి ఇరవై ఆరు ఇరవై వేల ఆరు వందల నుంచి ఇరవై ఒక్క వెయ్యి వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. డీడీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదమూడు వేల నుంచి మార్కెట్ చేయి. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు. అలాగే కొంచెం డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదిహేడు వేలు, సూపర్ డీలక్స్ వచ్చి సుపీరియర్ క్వాలిటీ వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి డీడీ ఈరోజు. సింజెంటా బ్యాడిగి అండి, సింజెంటా క్వాలిటీ వచ్చేసి పన్నెండు వేలు జరిగింది. మీడియం బెస్ట్లు డి మెతకలు పన్నెండు వేలు జరిగింది. అలాగే బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు జరిగింది. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే అండి, రోమి టూ సిక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే క్వాలిటీ పద్నాలుగు వేల నుంచి స్టార్టింగ్ అండి. పద్నాలుగు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదిహేడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. త్రీ ఫోర్ వన్ దేశవాళీ క్వాలిటీ అండి, పద్నాలుగు వేల నుంచి మార్కెట్ జరిగింది, పద్నాలుగు నుంచి పదిహేను వేలు. అలాగే బెస్ట్లు వచ్చేసి పద్దెనిమిది వేలు, డీలక్స్ క్వాలిటీ పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి బెస్ట్లు కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పంతొమ్మిది వేలు, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి ఇరవై వేల వరకు మార్కెట్ అయితే జరిగింది. త్రీ ఫోర్ వన్ భద్రాచలం అండి, పదిహేను వేల నుంచి మార్కెట్ జరిగింది. పద్ పదిహేను వేల నుంచి పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు పద్దెనిమిది వేలు. ఇక బెస్ట్లు వచ్చేసి పంతొమ్మిది వేలు, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. కుబేరా టూ సెవెన్ త్రీ అండి, కుబేరాను టూ సెవెన్ త్రీ క్వాలిటీలో వచ్చేసి పదకొండు వేల నుంచి కింద కాదు పదకొండు వేల నుంచి మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు. అలాగే కొంచెం బెస్ట్లు మాత్రం పద్నాలుగు వేలు, డీలక్స్ క్వాలిటీ మాత్రం పద్నాలుగు వేల వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదిహేను వేల నుంచి మార్కెట్ అయితే జరిగింది, పదిహేను వేల నుంచి పదహారు వేలు. ఇక మీడియం బెస్ట్లు వచ్చేసి పది పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి ఇరవై వేల వరకు మార్కెట్ మార్కెట్ అయితే జరిగింది. షార్క్లు స్పార్క్లు అన్ని షార్క్ వన్ స్పార్క్లు పద్నాలుగు వేల నుంచి మార్కెట్ అయితే జరిగింది. పద్నాలుగు నుంచి పదిహేను పదహారు వేలు. డీలక్స్ క్వాలిటీ పదిహేడు వేలు జరిగిందండి. షార్క్ టూ స్పార్క్స్ షార్క్ సన్నం తేజ టైప్ అంటే తేజ టైప్ వచ్చేసి పదిహేడు వేల నుంచి మార్కెట్ అయితే జరిగింది. పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు అయితే జరిగిందండి. బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదమూడు వేల నుంచి మార్కెట్ జరిగింది. పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు. కొంచెం బెస్ట్ ఉంటే మాత్రం పదిహేను వేలు. డీలక్స్ క్వాలిటీ మాత్రం పదహారు వేలు పదిహేడు వేలు. సూపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఈరోజు వచ్చేసి క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి మార్కెట్ జరిగింది. పన్నెండు వేల నుంచి పదమూడు వేలు. బెస్ట్లో వచ్చేసి పద్నా పదమూడు వేలు పద్నాలుగు వేలు. అలాగే డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పద్నాలుగు వేలు పదిహేను వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే కింద పదమూడు వేల నుంచి మార్కెట్ జరిగింది. మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పద్నాలుగు వేలు. అట్లా అలాగే బెస్ట్లో వచ్చేసి పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ క్వాలిటీ బ్యాడీ అండి క్వాలిటీ పదమూడు వేల నుంచి మార్కెట్ జరిగింది. పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు. అలాగే బెస్ట్లో వచ్చేసి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పంతొమ్మిది వేలు. సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం ఇరవై వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Three thirty four super ten అండి పదిహేను వేల నుంచి మార్కెట్ అయితే జరిగింది. పదిహేను వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు. ఎక్కువగా సేల్స్ వచ్చేసి పదిహేను వేల నుంచి పదిహేడు వేల వరకు మార్కెట్ అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పంతొమ్మిది వేలు. సుపీరియర్ డీలక్స్ సూపర్ డీలక్స్ వచ్చేసి ఇరవై వేల వరకు మార్కెట్ అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఎరుగు ఎరుపుకి సంబంధించిన మార్కెట్ అనేది. సీడ్ ఫటికి అండి ఆరు వేల నుంచి మార్కెట్ అయితే జరిగింది. ఆరు వేల నుంచి ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది పదివేలు కలగలుపు రంగులు పదివేలు వేసారండి. తేజ ఫటికి అండి పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ వచ్చేసి అరైవల్స్ వచ్చేసి బాగానే ఉన్నాయి. సేల్స్ కూడా కొంచెం పర్లేదు. స్టాకిస్టులు ఉన్నారు. స్టాకిస్టులు ఉన్న వాళ్ళ సేల్స్ అయితే పర్లేదండి, సేల్స్ బాగానే ఉంది ఈరోజు కూడా. అలాగే ప్రతిరోజు మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ అయితే ఉండదండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ని విజిట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, మాకు ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంది. అలాగే మీరెంతో మీరు కొంతమందికి షేర్ చేయండి. అలాగే కుదిరినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని మనం పెట్టే ప్రతి డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. Okay friends, bye.